బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జీవోనిచ్చిందో ఆ జీవోపై స్టే తీసుకురావడానికి నిరసనగా ఈరోజు ఆదిలాబాద్ BC JAC సంఘాల తరఫున బంద్ను పాటిస్తూ దానికి ఒక బీసీ బిడ్డగా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా సంపూర్ణ మద్దతును తెలియజేసుకుంటూ బీసీలకు వాటా ప్రకారం రావాల్సిన జనాభా ప్రకారం రావాల్సినటువంటి వాటా కోసం ఎంతకైనా తెగిస్తాం, ఎక్కడికైనా పోరాటం చేస్తాం, కానీ సాధించుకుంటామన్న మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఒక్కసారి మనం గమనిస్తే ఆ రోజు పివి నరసింహారావు ప్రభుత్వంలో తమిళనాడు గవర్నమెంట్ జయలలిత గారు ఏ రకంగానైతే బీసీ రిజర్వేషన్ సాధించిండ్రో అదే విధంగా ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జీవోని ఇచ్చిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ప్రభుత్వం కూడా ఆ రోజు పివి నరసింహరావు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అమలు పరచాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి మేము మనవి చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ప్రతి పార్టీ కూడా బీసీలు అనేటువంటి మాటని ఎలక్షన్ల ముందర మాట్లాడుతూ ఎలక్షన్లు అయిన తర్వాత కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకే పరిమితమవుతూ మళ్ళీ ఎలాంటి చర్యలకు తీసుకోవాలన్నా కూడా తూతూ మంత్రంగానే పాటిస్తున్నటువంటి సందర్భంలో ఈ రోజు వచ్చిన జీవో ఏదైతే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందో ఆ జీవోని కోర్టులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజా నిర్ణయం ప్రకారం, ప్రజా అభిప్రాయం ప్రకారము ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో దానికి అనుగుణంగా మరి రాజ్యాంగాన్ని ఎన్నో సందర్భాల్లో సవరించిన మార్చుకున్నటువంటి పరిస్థితులు గాని మనం చూసినాం దేశవ్యాప్తంగా. ఈ రోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలు, ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలు ముఖ్యంగా కోరుకుంటున్నారు, మాకు 42% రిజర్వేషన్ రావాలి, మా వాటా 56% ఉంది, మీకు ఇవ్వడానికి ఏమి ఇబ్బంది అవుతున్నది, మా మనోభావాల్ని మా భావాల్ని గౌరవించండి అని చెప్పేసి ప్రతి బీసీ బిడ్డ కూడా ఈ రోజు కోరుకుంటున్నారు. కాబట్టి.